పాపమును కడుక్కొనుటకు ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచన భాగములో చదవండి ఒకసారి. చేపట్టిన కార్యములు ఏమిటో చూడండి. అందుకు నేను అయ్యా ఆ, ఆ, వచ్చిన వారు గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములను ఒదుక్కొని తెలుపు చేసు. గొర్రె పిల్ల రక్తములో ప్రతి వ్యక్తి తమ వస్త్రములను తెలుపు చేసుకోవాలి. ఈ వస్త్రం ఏమిటి అనంటే నీతి కలిగిన వస్త్రము, న్యాయమైన వస్త్రము, యథార్థత అనే వస్త్రము, ప్రేమ కలిగిన వస్త్రము, వివేకము కలిగిన వస్త్రము అనే ఈ వస్త్రములను మనము కడుక్కోవాలి. అప్పుడప్పుడు మనకు వివేకము ఉండదు, అప్పుడప్పుడు మనకు పరిశుద్ధత ఉండదు, అప్పుడప్పుడు మనకు నీతి ఉండదు, అప్పుడప్పుడు మనము నీతి తప్పి ప్రవర్తిస్తాము, అప్పుడప్పుడు మాట మాంద్యము కలిగి నోరు జారుతాము, అప్పుడప్పుడు మనకు తెలియకుండానే అనేక పాపములలో మనము దూరి దోషులముగా పరిగణింపబడతాము. కాబట్టి ఈ దోషములో నుండి నిర్దోషత్వములోనికి రావాలనంటే ఆ వ్యక్తి యేసు రక్తములో ప్రతి వస్త్రమును కడుక్కోవాలి. నీవు కట్టుకున్న వస్త్రములను కాదు, నీ లోపల. పోయిన వారం మనం చెప్పుకున్నాం, ఏమని చెప్పుకున్నాం? ఎవరికైనా ప్రేమ, అనురాగాలు ఇవన్నీ ఒక మనిషికి అలంకరణలు. చెవులకు దుద్దులు పెట్టుకొని, కాళ్ళకు పట్టీలు పెట్టుకొని, చేతికి గడియాలు పెట్టుకొని ఇవన్నీ అలంకరించుకుంటున్నాము కదా. అట్లనే అంతరంగములో కొన్ని అలంకరణ ఆభరణాలు ఉన్నాయి. వాటి పేరు ఏంటిది? న్యాయము, ధర్మము, సత్యము, యథార్థత, మంచితనము, మర్యాద, ప్రేమ, అనురాగాలు, ఇవన్నీ అలంకరణలు. ఇందులో ఏది తక్కువ కాకుండా చూసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏది కొదువ కాకుండా చూసుకోవలసిన బాధ్యత ప్రతి విశ్వాసి పైన ఉన్నది. ప్రేమ తక్కువైందనుకో, వెంటనే ప్రేమను నింపుకోవాలి. యథార్థత తక్కువైతే యథార్థతను నింపుకోవాలి. ఇలా ప్రతిసారి లోపములను కడుక్కోవడము యేసయ్య రక్తములోనే సాధ్యమవుతుంది. యేసు రక్తములో నిన్ను నీవు కడుక్కోవాలి. అది ఎలానో తెలుసా? వాక్యం అనే నీటితో కడుక్కోవాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచన భాగము చదవండి. ఆ అది కలంకము అయినను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనను నిర్దోషమైనదిగాను ఆ వాక్యము అను ఉదకముతో, వాక్యం అనే ఉదకముతో దానిని పవిత్రపరచాలి, పరిశుద్ధపరచాలి. హల్లెలూయా. వాక్యం అనే నీటితో పరిశుద్ధపరచాలి, పవిత్రపరచాలి. వాక్యముతోనే నిన్ను నీవు కడుక్కోవాలి. వాక్యముతోనే నీవు వాక్యం అనే సబ్బుతో, వాక్యం అనే సోపుతో, వాక్యమైన సరుపుతో నీవు నీ బట్టలను తెలుపు చేసుకోవాలి. యేసయ్య రక్తములో మనలను మనము కడుక్కొని శుద్ధీకరణ పొందాలి, శుద్ధీకరణ పొందాలి. ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనము చదవండి. మొదటి పేతురు మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచన భాగమును ఒకసారి చదవండి. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితరని మీరు ఎరుగుదురు గదా. హల్లెలూయా. మనం ఎలా విమోచింపబడ్డాము అనంటే అమూల్యమైన, పవిత్రమైన, పరిశుద్ధమైన, నిష్కలంకమైన రక్తము చేత మనము కడగబడిన వారు. అయితే ఇది ఎంతవరకు వాస్తవమో, సంఘము తనను తాను కడుక్కోకుండా మలినాలను కప్పిపుచ్చుకొని బ్రతుకుతుంది. కడగబడిన మాట వాస్తవమే. కడిగిన వాడు దేవుడే, హిమము కంటే తెల్లగా చేసేవాడు దేవుడే. కానీ ప్రియులారా, అవలీలగా దేవుని దగ్గర దేవుణ్ణి మోసము చేసి బ్రతుకుతున్న ప్రతి క్రైస్తవుడు, వీరికి ఒక హెచ్చరిక చేశాడు దేవుడు. యెహెజ్కేలు గ్రంథములో యెరూషలేముతో దేవుడు మాట్లాడుతున్న విషయమును ఒకసారి చూస్తే చూడండి, యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వచనము నుండి చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి నుండి చదువుదాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఆ ఆ యెరూషలేము చేసిన హేయ కృత్యములను, ఎవరికాట? యెరూషలేము చేసిన హేయమైన కృత్యములు. హేయమైన కృత్యములు అంటే అర్థం ఏంటిది? అవా దేవునికి నచ్చని ప్రతి కార్యములు, దేవునికి నచ్చని ప్రతి కార్యములు ఎవరు చేశారట? యెరూషలేము చేసిందట. యెరూషలేము అనగా సంఘము, గుర్తుపెట్టుకోండి. సీయోను అన్నా యెరూషలేము అన్నా సంఘము. ఎందుకు అనంటే మనము ఎప్పటికీ పాట పాడతాం కదా, యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. యెరూషలేము అనగా సంఘము. సంఘముతో దేవుడు తెలియజేస్తున్న మాట ఏమిటో తెలుసా? ఒక్కసారి సంఘానికి చెప్పయ్యా అని చెప్తూ ఏమని చెప్పమనంటే, సంఘము చేయుచున్న హేయమైన కృత్యములు, హేయ కృత్యములు తెలియజేయి, హేయమైన కార్యములను తెలియజేయము. చేసిన ప్రతి కార్యమును దానికి తెలియజేసి నీవిలాగు ప్రకటించుము అని చెప్పి మూడవ వచనం, ప్రభు అయిన యెహోవా యెరూషలేమును గూర్చి ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఆ నీ జననమును ఆ ఆ ఆ నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడగబడను లేదు, వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్టలు ఏది కూడా ఒకటైనను నీకు చేయవలనని ఎవ్వరు కూడా దగ్గర తీసి కటాక్షించిన వారు. హల్లెలూయా. తల్లి గర్భమున పుట్టి రక్తమడుగులో కొట్టుకుంటూ ఉన్నప్పుడు నిన్ను చూసిన దేవుడు అప్పటి నుండి నిన్ను ఎదిగింపజేసుకుంటూ వచ్చి నిన్ను రక్షించుకొని తన పట్టపు రాణిగా చేసుకున్నప్పుడు అన్యజనులందరూ చూసి ఏమనుకుంటున్నారట? ఆహా, ఏమి ధన్యత, మనందరిని చూసి రేపు అన్యజనులందరూ ఇంత భాగ్యం మేము ఎందుకు కోల్పోతామని బాధపడే దినాలు ఉన్నాయి. అయితే ఆ బాధపడే దినాలు అన్యులకు ఉంటే మంచిదే, కానీ క్రైస్తవుడు వై క్రైస్తవురాలు వై ఉండి కూడా ఆ భాగ్యాన్ని కోల్పోతే ఇంకా దురదృష్టము ఇంతకంటే వేరేది ఏది ఉండదు. ఈ దురదృష్టము నుండి మనము విడుదల పొందడమే రక్షణ పొందడము. హల్లెలూయా. మనం రక్షింపబడుతున్నాము అని అర్థం ఏమిటి అనంటే, నేను దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్నాను, దినదినము నా ఆత్మీయ స్థాయి ఎదుగుతుంది, దినదినము ప్రార్థన జీవితము ఎదిగింది, దినాభివృద్ధి చెందుతూ ఉన్నాను, దేవుని వాక్యముతో చాలా సత్సంబంధాలు ఏర్పడ్డాయి, నేను అభివృద్ధిలో డెవలప్ అవుతున్నానని చెప్పడమే నీ రక్షణకు కారణము. నీ నీ రక్షణ నిలకడగా ఉన్నది అని చెప్పడానికి కారణము. దీనిని మనము జార విడుచుకుంటే అన్యుల కంటే దౌర్భాగ్య స్థితిలోనికి వెళ్ళిపోతాం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడవ వచన భాగములలో తెలియజేసిన మాటను ఒకసారి చూడగలిగితే మనకు యేసునాథుని పోలికలు మనలో ఎలా ఉండాలో దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి, ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము పది పదకొండు పన్నెండు చదవండి. మనము అందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులము అను అగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కల వారమగు వరకు. హల్లెలూయా. క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత. యేసయ్య ఎంత సంపూర్ణుడో తన భార్య కూడా అంతే సంపూర్ణంగా తయారు కావాలి. అవునా కాదా? అని మా దగ్గర ఉన్నాడు. మా ఇంటి నుండి ఒకవేళ ఏసయ్యకు అమ్మాయి అయితేనే మంచిగా ఉంటుందని వాళ్ళ కూతురును కో ఎవరినైనా ఇచ్చే అవకాశం ఉంటుందా? అప్పచెప్పిండు బాధ్యత అని చేద్దామా? కనీసం మనసాక్షి అయితే ఒప్పుకుంటుంది, ఈయన కరెక్ట్ సూటబుల్, నేను చెయ్యలేను అని మనకు డిసైడ్ అయిపోతాం. ఎందుకు ఏసయ్యకు పెళ్లి సంబంధం భూమి మీద మనుషులకే చేయలేకపోతున్నాం, ఇంకా ఏసయ్యకైతే సంబంధాలు చెయ్యలేము, చెయ్యబోము. అంత పర్ఫెక్ట్ మనిషితో నీవు రాణిగా సింహాసనం మీదికి ఎక్కబోతున్నావు. ఇప్పుడు నీవెట్లుండాలి? సరిగా ప్రార్థనే చెయ్యవు, తండ్రి యేసయ్య అని ఒకరోజు అన్నా పిలువవు, ప్రార్థన చెయ్యవు, పాటలు పాడవు, వాక్యము చదవవు, మందిరానికి రావు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తావు. పరలోకం పోయినాక మాత్రం యెరూషలేము దేవాలయములో మేమిద్దరం సింహాసనం మీద కూర్చోవాలంటే ఎలా సాధ్యమవుతుంది? యేసునాథుని సింహాసనం మీద కూర్చోగలిగిన వారు యేసయ్యతో సరి సమానం కాగలిగి ఉండాలి. అందుకే అపోస్తులుడైన పౌలుకు దేవుడు అప్పగించిన బాధ్యత ఏంటో తెలుసా? యేసయ్య ఎదుట తన పట్టపు రాణిగా ఉండబోయే సంఘము యేసయ్య లాంటి సమాన వయస్కులో ఉండాలి అని తాపత్రయపడ్డాడు. కొలసి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచన భాగములో, కొలసి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి. ప్రతి మనుష్యుణ్ణి క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని. హల్లెలూయా. ప్రతి మనుష్యుణ్ణి దేవుని ఎదుట నిలబెట్టడానికి ఎలా? సంపూర్ణునిగా, అసంపూర్ణునిగా? సంపూర్ణునిగా నిలబెట్టాలి. ఇది ఆయన బాధ్యత. ఈనాడు ప్రతి సేవకునికి కూడా ఇదే బాధ్యత ఉండాలి. ఈ బాధ్యతను మనిషి ఈ బాధ్యతను మాత్రమే మరిచి అనేక బాధ్యతలను ఈనాడు సేవకులు భుజాన మోస్తున్నారు. అవునా? ఈనాడు సేవకులు ఈ బాధ్యతను మరిచింది, ఇంకో బాధ్యతలు పెట్టుకున్నారు. ఏమేమి బాధ్యతలు? ఎవరికెవరికి పెళ్ళిళ్ళు చేస్తే మాకు ఎక్కువ కట్నాలు వస్తాయి, కానుకలు పడతాయి అనే కాడ ఉన్నారు.
అంతే. ఇంకా నీ ఇష్టానుసారంగా బ్రతికితే దేవుని యొక్క కోపాగ్నికి ఆహుదైపోతావు. ఇష్టానుసారంగా బ్రతకడానికి వీలు లేదు. భయము కలిగి భక్తి కలిగి నడవవలసిన అవసరత ఉన్నది. దేవునికి భయపడువారు కావాలి, దేవుణ్ణి గణపరచువారు కావాలి. లేకపోతే ఆయన తొక్కి పడేస్తాడు. అర్థమవుతుందా? ఎలా వస్తున్నాడట? రక్తమును అడుస్తూ ఉంది, తన వస్త్రం మీద రక్తము అడుస్తుంది. ఆ పక్క పొంటులు అడిగారు, ఏమయ్యా నువ్వు మొత్తం రక్తంతో వస్తున్నావు ఏంటిది అని అంటే, కోపముతో రౌద్రముతో త్రొక్కి తిని జనములలో ఒక్కడు కూడా బ్రతకలేదంట. ఒక్కడు కూడా బ్రతకలేకుండా ఉండే అంత కోపం ఎందుకు వచ్చింది అనంటే, వారి ఇష్టానుసారమైన జీవితం, ఎవరి బ్రతుకు వారిదే, యమునా తీరం అయిపోయింది. క్రమము లేదు, పద్ధతి లేదు, పాడు లేదు, ప్రార్థన జీవితము లేదు. ఎంత కాలము సహించిన తరువాత ఆయనకు కోపం వచ్చేసింది. దేవుడు దీర్ఘశాంతము ప్రేమించగలడు అనంటే ఎప్పటికా? దీర్ఘశాంతం అంటే అర్థం ఏంటిది? ఓపిక ఉన్నంతసేపు. ఆ ఓపిక నశించిన తర్వాత ఇక అంతే. అట్లా దేవుణ్ణి మనము పరీక్షించకుండా భయము కలిగి మన భక్తిని కొనసాగించుకోవలసిన అవసరత ఉన్నది. మనము తోక జాడించడానికి వీలు లేదు. దేవుని దగ్గర చాలా భయము కలిగి ఉండాలి. ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు ప్రియులారా. ఎల్లకాలం బ్రతుకడానికి ఈ భూమి మీదకి మనం ఈ భూమి మీదకి వచ్చింది మనం ఎల్లకాలం బ్రతకడానికా? లేదు. మా అంటే డెబ్బై ఎనభై ఏళ్ళు, అధిక బలం ఉంటే వంద ఏళ్ళ కంటే ఎక్కువ బ్రతకలేము, బ్రతికి ఉండలేము. ఎందుకంటే మన వెనకాల ఇప్పటి వరకు చూసాం, ఎవరైనా ఉన్నారా? అరవై డెబ్బైకే పుట్టుకోమంటున్నారు ప్రియులారా. మనం ఎక్కువ కాలం బ్రతకడానికి రాలేదు. కొద్ది కాలమే మనం ఈ భూమి మీద బ్రతుకుతాం. ఈ కొద్ది కాలములో భయము కలిగి, భక్తి కలిగి, యథార్థత కలిగి, మంచితనము కలిగి, ప్రేమ కలిగి, సత్యమును నేర్చుకొని దాని ప్రకారంగా నడుద్దాం. హల్లెలూయా. సత్యమును నేర్చుకుందాం, వాక్యమునకు విధేయతనే అవుదాం. నాకు అర్థం కావట్లేదు అనని దేవుణ్ణి అడగండి, నీ పైనున్న సేవకుని అడగండి, అర్థమయ్యేటట్లుగా బోధించమని అడగండి. అర్థము చేసుకోనండి, కానీ అర్థం అవుతలేదని నిర్లక్ష్యంగా ఉండకండి. అర్థము చేసుకునండి. నాకు ఇది అర్థం కావట్లేదు, నాకు ఈ సంగతి తెలియట్లేదు. నీ నోరు నీ దగ్గర ఉంటే అవ్వ కూడా అన్నం పెట్టదు. నీ నోరు నీ దగ్గర ఉంటే ఏ డౌట్ క్లారిటీ కాదు. నీ డౌటు క్లారిఫై కావాలి అని అంటే నీవు అడగాల్సిన అవసరత ఉన్నది. తప్పకుండా అయ్యా నాకు ఈ విషయం అర్థం కావట్లేదు, నాకు తెలియజేయండి అని నీలో ఎప్పుడైతే ఆసక్తి పుడుతుందో అప్పుడే నీవు ఎదుగుదల ప్రారంభమైందని అర్థము. ఆసక్తి లేకుండా నీవు అడగట్లేదంటే నీ ఎదుగుదలకు ఇంకా నాంది పడలేదు అని అర్థము. నీవు ఎదగకపోతే దేవుడు నిన్ను వివాహమే చేసుకోడు. ఎందుకంటే వయసుకు రావాల్సిన అవసరత ఉన్నది. ఒక వయసులోనికి నీవు వస్తే నీకు వివాహము కలుగుతుంది. వయసు రాకపోతే యేసయ్య నిన్ను ఎన్నటికీ వివాహం ఆడడు.
ఇంతకు వివాహం ఆడతాడు అంటున్నారు, మరి మాతో కాపురం చేసి పిల్లలు కంటాడని ఎవరికైనా డౌట్ ఉండొచ్చు. ఈ భౌతికమైన పిల్లలు కనడము, కాపురం చేయడం అనేది దేవుని దగ్గర ఉండదు. దేవుని పాలసీ ఏమిటనంటే, నిన్ను కన్నప్పుడు ఆయన నీకు తండ్రి, నిన్ను వివాహం ఆడినప్పుడు ఆయన నీకు భర్త. ఒక మాట చెప్తాను, భార్య భర్తకు తల్లిగా ఉంటుంది, చెల్లెగా ఉంటుంది, అక్కగా ఉంటుంది, సలహాదారిగా ఉంటుంది, భార్యగా ఉంటుంది. ఇన్ని పాత్రలు భార్య వహిస్తుంది. భర్త నీకు అన్న అవుతాడు, తండ్రి అవుతాడు. నీకు బాధ కలిగినప్పుడు తండ్రిగా ఓదారుస్తాడు. బాధ కలుగుతూ ఉంటే బాధ కలిగిన దానిని దిగమింగుకొని ఓదార్పు నీకు ఇస్తాడు. ఇవన్నీ బాధ్యతలు భర్త వహిస్తాడు. ఇన్ని పాత్రలు మనమే వహించినప్పుడు దేవుడికి ఎన్ని పాత్రలు ఉంటాయి? అన్ని పాత్రలు వహించగలడు. ఆయన అందరికీ తండ్రిగా ఉండగలడు. ఆయన మన తండ్రి, యేసు మనకు అన్న, ఒకవైపు భర్త కూడా, ఒకవైపు బంధువు కూడా, ఒకవైపు రక్త సంబంధము కూడా, ఒకవైపు సర్వము, ఒకవైపు మన మిత్రుడు, మన శ్రేయోభిలాషి, అన్ని కలిగిన వాడే సర్వశక్తిమంతుడగు ఈ దేవుడు. హల్లెలూయా. ఆయన మాసిలమనే గారు ఒక పాట రాశాడు, యెహోవా మా తండ్రిగాడ, యేసు మా అన్నగాడ. అంటే యేసు మనకు అన్న, యెహోవా మనకు తండ్రి. ఇట్లా బాధ్యతలను పెట్టారు. మనము అన్నీ కలిగి దేవుని సంతృప్తి పరచగలిగిన భక్తులము అయి ఉందాము. అలాంటి భాగ్యము ఆ త్రియేక దేవుడు మనకిచ్చి తన రక్తములో కడిగి శుద్ధీకరించునుగాక. ఆమేన్. అందరం.